మీరంతా చేయకూడదు స్వామి. మీ దగ్గర సివిల్ బట్టలే ఉండకూడదు. సివిల్ బట్టలు ఎందుకు ఉన్నాయి మీ దగ్గర? మధ్యాహ్నం సాయంత్రం వరకు మాల్లో ఉండి సరే లోపల బనియన్ మాల్లో
సరే, పోయిన వాళ్ళ తీస్తాం.
చేయొచ్చా? చెయ్యొచ్చా? ఏంటి తెలియదు? తెలియనప్పుడు మాల కూడా నీకు ఎందుకు? ఏంటికేసినావు? మాల బొట్టు లేదు.
కాదు.
చూపి. ఇదో నా కళ్ళు కానొస్తున్నాయి స్వామి, నా కళ్ళు కానొస్తున్నాయి, కళ్ళేం పోలే నాకు.
సరే తీసేయండి. మీరు తీసేసి మామూలుగా కాషాయం వేసుకొని పోండి.
మాల తీ, మాల తీయండి ఫస్ట్. మీరు ఒరిజినల్ స్వాములు అయితే మాల తీసి కూడా భయపడతారు.
ఏది మీరు అటువంటి పని ఆయన చేసేది?
బట్టలు మార్చుకోకండి. ఈ బట్టలు తెచ్చే ఉండకండి. మీరు ఒరిజినల్ స్వాములు అయితే మీరు మాల తీయరు.
నువ్వు చెప్తా అది
చేసేది తప్పుడు పని
కాదు స్వామి,
కాదు, మీరు తప్పని చేసి
తీస్తావా స్వామి?
ఏం చెప్పాలా?
పవిత్రం అంటే నువ్వు చెప్పాలి కానీ
చెప్పులు వేసుకొని తిరుగుతారు స్వామి, వాళ్ళకంటే పవిత్రం. వారిని బొక్కలు పడతాయి, బొక్కలు పడతాయి. నమ్మేటప్పుడు దొంగ మాలలు మార్చుకోపో నువ్వు ఫస్ట్.
ఊరికే పోయా స్వామి,
యాడికి వెళ్ళిపోతావు?
వెళ్ళిపోయేది కాదు స్వామి. ఇప్పుడు నీ వల్ల అందరు చెడ్డ
తప్పు మీరు చేసేది. ఆడిపోయి బట్టలు మార్చుకోపో. మాల తీసేది నాకు అదే మాటలు బొమ్మనా? ఒకసారి మాల వేసుకొని ఒకసారి మాల తీస్తా. ఆడిపో బట్టలు మార్చుకోపో నువ్వు ఫస్ట్. నేను పరిసరం అయితే తంతా స్వామి నేను. ఆడిపోయి బట్టలు మార్చుకోపో ఫస్ట్. బట్టలు ఉన్నాయి కదా,
స్వామి స్వామి
ఆడిపోయి బట్టలు మార్చుకోపో. పో ఆడిపో, ఆడిపోయి బట్టలు మార్చుకోపో నువ్వు ముందు పోదురా. చేసేది తప్పుడు పని, తప్పుడు కథ, తప్పుడు వ్యవహారం. గర్వం అంటే కొంచెం కూడా భయం లేదా మీకు?
ఏముంది వద్దమ్మా.
బనియన్ వేసుకోముందు ఫస్ట్ నువ్వు లోపల. మేము వేసుకున్నామా బనియను?
నేను మామూలుగా
ఏ తమాషా చెప్తే ఏం లేదు, ఎవరు పులారి పెట్టేది ఏం లేదు. నువ్వు ఫస్ట్ ఏం పోయేది ఏం లేదు. ఫస్ట్ మాల ఇచ్చినావు, మాల తీయకూడదు నువ్వు. మాల కూడా నువ్వు ధైర్యంగా తీసినావు. బట్టలు మార్చుకో ఫస్ట్. నువ్వు ఫస్ట్ బట్టలు మార్చయ్యా, మార్చు నువ్వు ఫస్ట్ బట్టలు. ఇవన్నీ మాటలు ఎందుకు? మెడలో మాల ఇదే స్వామి, మాల ఇదే. ఇదో అయ్యప్ప, ఇది మాలనా? ఏ సామి ఉండారు దీనికి? నన్ను ఎక్కువ మాట్లాడితే వయసులో పెద్ద వాటి దమ్ము ఉంటాయి అని చెప్పినా నేను. ఏంది ఇది మాలనా? డాలర్ ఏది? ఏ మాల వేస్తారా మీకు? మళ్ళా మాలలు వేసుకొని దొంగ కథ, దొంగ వ్యవహారాలు. సాయంత్రం వరకు మాల వేసుకోవడం, రాత్రి మంది ఆగి గుడ్డలు మార్చుకొని పడుకోవడం, ఇదే వ్యాపారం అయిపోయింది అందరికీ.
మాల వేసుకో, నువ్వు మామూలుగా అడుక్కో, మేము దానికి అబ్జెక్షనే చెప్పాం. సింగిల్ బట్టలే ఉండవు మా దగ్గర. బ్యాగులు పెట్టుకుని మేము పోతాం. మామూలు బట్టలు ఉంటాయా మా దగ్గర? వేరే ఊరికి పోయినా కూడా పంచ పంటగా నల్ల సొక్క తప్ప ఏముండవు మా దగ్గర. మీరు చేయడం వల్ల మిగతా వాళ్ళందరూ దొంగ సాములే. తప్పు స్వామి.
నువ్వు ఇటు చేయడం నువ్వు కరెక్ట్. మీ అలవాటు మీకు ఉంది అనుకో, నీ వృత్తి వల్ల 10 మందికి ఇబ్బంది స్వామి.
అవి లేకుండా నువ్వు అడుక్కో స్వామి, మేము అనం ఒక్క మాట అనం.
ఎవరు ఏమన్నారు, ఎవరు అడగరు.
అది మళ్ళీ నోరు కూడా ఎత్తాం. ఇట్లా చేయడం తప్పు. ఏంటి స్వామి, మీరు వస్తున్నారా మీరు? మరి
దానికోసం చేసినారా స్వామి? కరెక్టే స్వామి, దానికోసం చేసినారా? ఏమొస్తుంది అది చేస్తే?
పోతాం పోతాం, పురుగు పట్టుకొని పోతాను, పురుగు పట్టుకొని పోతాను.
ఒకటి చెప్పు, ఏమొస్తుంది?
తప్పు స్వామి. మీరు చెప్పులు వేసుకునే నేను ఆయనే ఆకుండు
కావాలంటే రా, చికెన్ తిందురండి, తినిపిస్తాం, తిందురాని.
స్వామి. నేను అనేది నేను ఏం చెప్తానా, అడుక్కోండి, ఈ వస్త్రాలు వేసుకోవాలి. ఈ వస్త్రాలు ఏంటి స్వామి? ఈ వస్త్రాలు వేస్తేనే లెక్కిస్తారా? మామూలుగా అయితే లెక్కిస్తారా? తప్పు కదా ఈ వస్త్రాలు వేసుకోవడము. మేము దేవుని మాల వేయకండి అని చెప్తాం. మీరు అడుక్కునేది మేము తప్పనం, అది మీ పని. దేవుని మాల వేసుకుంటే రూపాయి ఇచ్చేస్తాం, 5 రూపాయలు ఇస్తాడు. అదే ఇంకొక 5 మందికి పోండి, 5 రూపాయలు వస్తాడు కదా. అది తప్పు స్వామి.
మామూలుగా
క్యాంటీన్ ఉంది కదా స్వామి, ఆడ అన్నా క్యాంటీన్ ఉంది కదా, తినర్రి, మూడు పూట్ల పెడతారు కదా స్వామి.
బనియనే వేయకూడదు స్వామి. అది కాదు, బనియనే వేయకూడదు. మీరు బనియన్ వేసుకుంటారు, విజిల్ చొక్కాలు ఉన్నాయి. ఏంటికిలే స్వామి ఇవన్నీ? మేము చూసి చూసి ఈ రోజు నుంచి ఆపుతున్నామా ఇవన్నీ? గత 10 ఏళ్ల నుంచి ఆపుతానే ఉన్నాం. ఎంతో మంది కొడతామని చెప్పి వచ్చినట్లు కూడా ఉన్నారు. ఏం కొడతారు మమ్మల్ని?
ఏం కొడతారు సార్, తప్పు లేదు.
ఆహా, అంటే కొడతామంటే ఇంకా కొట్టండి అని చెప్తాం. కొడితే మళ్ళీ ఉంటారా?
ఏం కొడతారు స్వామి, ఏం కొడతారు? మమ్మల్ని కొడతారా? ఏం లెక్కిస్తారా?
అట్టున్నా కూడా భయపడం స్వామి. మా ధర్మం జోలికి వచ్చి అట్టున్నా కూడా భయపడం మేము. మీరు మళ్ళీ పక్కా హిందువులు, మీరే ధర్మాన్ని కాపాడాలా స్వామి. మనమే ధర్మాన్ని కాపాడాలా, మనమే ఒకరికి ఇది ఇవ్వకూడదు.
వీలైనంత వరకు ఏదో ఒక సేవ చేసుకుంటూ పోవాలి. ఇదో హిందూ బ్రహ్మంగారి మీరు ప్రచారం అది తయారు చేసుకోండి మంచిగా.
స్వామి మీరే కట్టుకో.
బ్రహ్మంగారి చొక్కాలు ఎక్కించుకోండి, లక్షణంగా నూతే మాది చేసుకోండి, ఊరూరు పోండి, లక్షణంగా బ్రహ్మంగారి పాటలు చెప్పుకుంటా
తప్పు స్వామి, ఈ పని మాత్రం చేయకండి.
ఇలా ప్రచారం చేయండి.
వయసులో పెద్దవాళ్ళు ఇంకా మీరే చెప్పాలా?
మనకు వస్తుంది, మీకు వస్తుంది లక్షణంగా.
దో సాములే దొంగమాలలు వేసింటే
మాట్లాడాలి.
గోవిందమాల.
తప్పు అట్లా చేయండి, తప్పేం లే. మీరు కూడా తల్లి కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే మీరు ఆడవాళ్ళు కాబట్టి చూసుకోండి, ఈ విధంగా కరెక్ట్ కాదు.
ఏమయ్యా లేక నా హ్యాండ్ బ్యాగ్ అంత మీ ఆవిడ హ్యాండ్ బ్యాగ్ పోయి
రా.
కావాలయ్యా మరి.
నిలబడి చెప్తా రా. ఇదో స్వామి, ఈ రోజు పట్టుకునే దొంగ స్వాములు వీళ్ళే. ఈ విధంగా ఎక్కడున్నా కూడా జాగ్రత్త. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఊర్లో ఆపండి.
ఆపండి.
ఈ విధంగా చేస్తా ఉంటే ప్రతి ఒక్కరు దొంగ మాలలు వేసుకోవడము, భిక్షాటన చేయడము, రాత్రి వచ్చేళ్ళకు బట్టలు ఇప్పి మందు తాగి పడుకోవడం, పొద్దున్నే మాలలు వేయడం, ఇదే జరుగుతుంది ఆడున్నా కూడా. వీళ్ళని మాత్రం ఖచ్చితంగా ఏ ఊర్లో కూడా ఇట్లాంటి వాళ్ళని ఆపండి స్వామి. స్వామి శరణం. స్వామి.